హలో అండి, welcome back to my channel kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం కారంవి అప్పడాలండి మైదా పిండితో చేస్తున్నాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పెట్టచ్చండి. స్కూల్ నుంచి వస్తేనే ఏమైనా అడుగుతారు కదండి పిల్లలు, వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారండి పిల్లలు. ఎక్కువ క్రిస్పీగా ఉండవండి, ఎక్కువ మెత్తగా ఉండవండి, మీడియంలో ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి. ఇవి ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాము. ముందుగా దీనికోసం వచ్చేసి ఒక కప్పు బియ్యం పిండి అండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. 3 కప్పుల మైదా పిండి తీసుకోవాలండి. చూడండి, 1, 2, 3 కప్పుల మైదా తీసుకున్నాను. ఒక కప్పు వచ్చేసి బియ్యం పిండి అండి, 3 కప్పులు వచ్చేసి మైదా పిండి. జీలకర్ర కొద్దిగా, నువ్వులండి, వేయించిన ఏం కాదు పచ్చి వేయండి కొద్దిగా. చూడండి, 1.5 పిరికిడి వేసానండి నేను. ఇవి మొత్తం అన్నీ కలిసిపెట్టేట్లు కలిపేసుకుందామండి. నేను సాల్ట్ అవేం యాడ్ చేయలేదండి, వాటర్ పెడతాను, వాటర్లో యాడ్ చేస్తాను. అవి వాటర్ హీట్ చేసి వేద్దామండి ఇందులోకి. మొత్తం ఇవన్నీ మొత్తం కలిసేటట్లు మొత్తం కలిపేసుకుందాము. కలిపిన తర్వాత దీన్ని వచ్చేసి పక్కన ఉంచుకుందాం ఫస్ట్. నెక్స్ట్ ఈ విధంగా వచ్చేసి ఒక బాల తీసుకున్నా అండి. మీరు ఏదైనా గిన్నె అయినా తీసుకోవచ్చు. వాటర్ వచ్చేసి ఉడకపెట్టాలండి, కాబట్టి నేను బాగా వెడల్పుగా ఉంది కదా, కలపడానికి ఈజీగా అవుతుంది పిండి అని చెప్పేసి బాగా తీసుకున్నాను. మీరు ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నె అయినా తీసుకోవచ్చండి. ఇందులోకి వచ్చేసి నేను 5 కప్పులు వాటర్ వేస్తున్నానండి. 4 కప్పులు వాటర్ అయితే వేసానండి. ఫస్ట్ ఎక్కువైతే మరి ఇబ్బంది కదండి, తక్కువ తీసుకున్నాము. ఇంకా సరిపోకుండా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కాబట్టి మనం 4 తీసుకున్నాను అండి. ఫస్ట్ నేను ఇప్పుడు 5 తీసుకోలేదు, 4 కప్పులు తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్ అండి. వాటర్ మటుకు తక్కువే తీసుకోండి, తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మనము. ఎక్కువైతే ఇబ్బంది కదండి, పూర్తి జోరుగా అయిపోతుంది పిండి, అందుకే 4 కప్పులే తీసుకున్నానండి. సాల్ట్ వేసానండి. మొత్తం కొద్దిగా నీళ్ళు వచ్చేసి ఉడకాలండి. ఉడికిన తర్వాత చూద్దాము. చూడండి, ఇప్పుడైతే వాటర్ అనేది ఉడుకుతుంది కదా. ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ కారం అండి, నానబెట్టిన పెసరపప్పు అండి హాఫ్ కప్పు తీసుకున్నాను. చూడండి, నానబెట్టిన పెసరపప్పు వచ్చేసి హాఫ్ కప్పు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి నానబెట్టిన పెసరపప్పు వచ్చేసి ఇందులో యాడ్ చేసేసుకుందామండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుదామండి. జస్ట్ ఒక 1 మినిట్ అలా ఉడికిద్దామండి, ఎక్కువసేపు అవసరం లేదు. 1 మినిట్ అలా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ మనం మొత్తం కలిపేసాం కదండి. ఈ పిండిని వచ్చేసి మనము ఈ ఉడుకుతున్న వాటర్లోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుందాము.
స్టవ్ వచ్చేసి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి మొత్తం కలిపేసుకుందామండి. ఒకసారి వాటర్లో మొత్తం పిండి అంతా కలిసిపోయేటట్లు కలిపేసుకుందామండి. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం చేత్తో మొత్తం కలిపేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి కొద్దిగా చల్లారనిద్దామండి. ఇదైతే చల్లగా అయిపోయిందండి. మొత్తం వచ్చేసి చేత్తో బాగా ఒత్తుకోవాలండి. అంతా కలిసిపోయేటట్లు మెత్తగా బాగా ఒత్తేసుకోండి మొత్తము. వాటర్ వచ్చేసి 4 గ్లాసెస్ సరిపోయాయండి. 5 గ్లాసెస్ వేసింటే ఎక్కువ అవుతున్నాయి అనుకుంటా. 4 గ్లాసెస్ అయితే సరిపోయాయి. కప్పులు అండి, సారీ కప్పులు 4 కప్పులు సరిపోయాయండి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా మొత్తం కలిసిపోయేటట్లు ఒత్తుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కొద్దిగా పక్కకు తీసుకుంటున్నాను అండి. ఇదైతే పక్కన ఉంచేసుకుందాము. దీన్ని తీసుకుందామండి. కొద్దిగా పక్కకు తీసుకొని ప్లేట్లో బాగా ఇలాగా చూడండి, ఎంత వీలైతే అంత బాగా ఒత్తండి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న రౌండ్గా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఈ సైజ్ సరిపోతుంది. ఈ విధంగా అన్నీ ఇలాగే కట్ చేసి పెట్టుకుందాము. మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని కూడా అండి మొత్తం ఈ విధంగానే బాల్స్ తయారు చేసి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే అన్ని బాల్స్ తయారు చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా పూరి ప్రెషర్ ఏదైనా ఉంటే తీసుకోండి. లేదంటే మనం చపాతీగా అయినా రుద్దుకొని రౌండ్గా రుద్దుకొని చిన్న చిన్న మన షేప్ ఏమన్నా రౌండ్ షేప్ అనేవి కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేనైతే పూరి ప్రెషర్లో వస్తున్నాను అండి. ఈ విధంగా వచ్చేసి ఆయిల్ పేపర్ తీసుకుంటున్నాను. ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ పేపర్ తీసుకొని కింద ఒకటి పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి దీనిపైన ఒక బాల్ పెడదామండి. నెక్స్ట్ దీనిపైన వచ్చేసి ఇంకోటి అండి, ఆయిల్ పేపర్ ఇలా కవర్ చేసేసి పూరి ప్రెస్సింగ్తో వచ్చేసేయడమే అండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. చూడండి, ఇంత మందంలో వచ్చింది. అన్నిటిని వచ్చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇలాంటి పూరి ప్రెషర్ అంటే ఈజీగా వత్తచ్చు అండి మనము. లేని వాళ్ళు చెప్పా కదండి, చపాతి మార రుద్దుకొని కట్ చేసుకోండి. ఒక షేప్లో మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇంత మందం వచ్చాయండి. మొత్తం అన్నీ వచ్చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం చూడండి ఒత్తి పెట్టేసినానండి. ఇప్పుడు వచ్చేసి వీటిని డీప్ ఫ్రై చేద్దాము. చూడండి, ఈ విధంగా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనము వీటిని అన్నిటిని డీప్ ఫ్రై చేసేద్దాము. ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. చూడండి, ఇలాగే మొత్తం అన్నీ వేయించేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడైతే వేగిపోయాయండి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుని తిప్పుకుంటూ వేయించుకోండి వీటిని. అంతే అండి. ఈ కొద్దిగా ఆరిన తర్వాత క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇలాగైతే ఉన్నాయి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. మిగతా వాటిని కూడా ఇలాగే వేయించేసుకుందామండి అన్నింటినీ. అంతే అండి, ఈ విధంగా చేసేసుకోవాలి మొత్తము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నన్ను అడగచ్చండి మీరు. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే.